ఆ బిడ్డను మాకు అప్పగిస్తే అతని సంరక్షణ మేమే చూసుకుంటాం.
హబీబీ, బట్టలు సర్దుకున్నానా?
ఎక్కడికైనా వెళ్తున్నామా డాడీ?
ముందు సర్దుకో, తర్వాత చెప్తా.
అలాగే. నీ బట్టలు సర్దుకోలేదు, నువ్వు రావట్లేదా డాడీ? ఎక్కడికి డాడీ, నువ్వు రావట్లేదా?
వస్తానమ్మా, ప్రస్తుతానికి నువ్వు అక్కడ వెళ్ళాలి. నేను వచ్చి కనపడతాగా, అప్పుడు దాకా అంకుల్ స్కూల్లో చక్కగా చదువుకుందుగానే.
లేదు డాడీ, నేను నీ దగ్గరే చదువుకుంటాను డాడీ.
లేదమ్మా, అమ్మాయి నిన్ను పంపించమంది.
అమ్మని కూడా ఇక్కడికి వచ్చేయమని చెప్పు డాడీ, అందరం కలిసి ఉందాం డాడీ.
నేను అప్పుడప్పుడు చూస్తుంటాగా.
డాడీ నన్ను వెళ్ళండి డాడీ, ప్లీజ్ డాడీ.
నానా అలా చేయకూడదా?
డాడీ నన్ను పంపించండి డాడీ, డాడీ నన్ను వెళ్ళండి,
స్కూల్లో నేను చక్కగా చదువుకోవచ్చు, ఆడుకోవచ్చు, బోలెడు మంది పిల్లలు ఉంటారు. అమ్మ వస్తుంది, నేను వస్తాను. నానంటే ఇష్టమే కదా నీకు?
డాడీ పంపించు భయం డాడీ, నన్ను అల్లరి చేయను డాడీ, ముద్దుకుంటాను డాడీ,
చెప్పిన మాట వినాలమ్మక. నీకు ఇష్టం కదా నానంటే? నాన్న తప్పు నాన్న, ఏడవద్దమ్మా. అందరూ వచ్చి నేను చూస్తూ ఉంటాం కదా, నేను చక్క అందరం ఆడుకోవచ్చు.
ప్లీజ్ డాడీ. నేనంటే నీకు ఇష్టం లేదా డాడీ? నాకు ఏడుపుస్తాను డాడీ.
లేదు నాన్న, నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాగా. చక్క ఆడుకోవాలమ్మా, స్కూల్లో ఏడవకూడదు.
నన్ను ఒక్కనే పంపించాడు డాడీ, నాకు భయం వేస్తుంది డాడీ.
అమ్మా వెళ్ళు. తప్పు నాన్న, ఏడవకూడదు, వెళ్ళు.
డాడీ నన్ను వెళ్ళండి daddy, please daddy. Daddy daddy please daddy.
Sorry అండి, వీడిని మీకు ఇవ్వట్లేదు.
సార్, వాళ్ళ అమ్మగారే.
అమ్మ ఛీ, అమ్మనే మాటతో దాన్ని పిలవకండి. పిల్లల్ని కొరియర్లో పంపించింది, ఇవాళ అనాథాశ్రమం పంపిస్తుంది, రేపు మంచి రేటు వస్తే అమ్మి పారేస్తుంది. అది తల్ల రాక్షస. వీడి అమ్మని దాన్ని దాన్ని నా దగ్గరికి రమ్మని నేను మాట్లాడుకుంటాను.
అదిగా సార్.
సారీ అండి, పిల్లని మీకు ఇవ్వట్లేదు, వెళ్ళండి. Go go.
నన్ను వదలొద్దు డాడీ, నాకు భయం వేసింది డాడీ.
ఇంకా నేను వదలను నాన్న, వదలను. నిన్ను నా నుంచి ఎవరూ వేరు చేయలేరు. మీ అమ్మ వచ్చినా నేను ఇవ్వను. ఒక అనాథకి ఎన్ని కష్టాలు పడాలో నాకు తెలుసురా. నేను అలాగే పెరిగాను. నాకు అమ్మా నాన్న ఎవరూ లేరు. నీకేంట్రా, నేనున్నాను, ఈ డాడీ ఉన్నాడు. నువ్వు నువ్వు నా కొడుకు అంతే. హలో, నేనే Baachi మాట్లాడుతున్నా. నేను రావాలా? ఎక్కడా? అక్కడ కూర్చున్నానా? Doctor, I'm Baachi.
మీరేనా Baachi? ఇప్పుడు మీకు ఫోన్ చేసింది నేనేనండి.
దేనికండి?
లోపల ఒక పేషెంట్ మీతో అర్జెంటుగా మాట్లాడాలంది.
ఎవరండి
ఎక్స్క్యూజ్ మీ, నేను మీకోసం ఎదురు చూస్తున్నాను. లోపలికి రండి ప్లీజ్, లోపలికి రండి.
మీరు?
నేనే పార్వతిని, అబీబీ తల్లిని.
నువ్వేనా కన్న బిడ్డను దూరం చేసుకుని ఎలా బతుకుతున్నావు?
అందుకే ఆ దేవుడు నాకే శిక్ష విధించాడు. నేనెవరో కాదు, వెంకటలక్ష్మికి స్వయాన అక్కని. ప్రేమించిన వాణ్ణి నమ్మి ఇల్లు విడిచి వెళ్ళిపోయాను. వాడు కోరిక తీర్చుకున్నాక దేశం కాని దేశంలో నన్ను వదిలి వెళ్ళిపోయాడు. విరక్తితో చచ్చిపోదాం అనుకున్నాను. అప్పటికే నా కడుపులో నా కొడుకున్నాడు. వాడు నన్ను చావనివ్వలేదు. వాడిని కన్నాను, వాడిలోనే అన్నీ చూసుకుంటూ గారాబంగా పెంచాను. కానీ ఆ దేవుడు నన్ను నా కొడుకుని దూరం చేయడానికి నాకు మాయ రోగాన్ని ఇచ్చాడు. నాకు బ్రెయిన్ హెమరేజ్. నేను ఎక్కువ కాలం బ్రతకను. నేను చచ్చిపోతే నా కొడుకు ఏమైపోతాడోనని నా బాధ. నా తల్లి చచ్చిపోయింది. నా తండ్రి నా మీద బెంగతో తాగుబోతయ్యాడు. నా చెల్లి, రేపు నా చెల్లి కూడా ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. ఆ వ్యక్తి నా బిడ్డను చేరదీస్తాడన్న నమ్మకం నాకు లేదు. అప్పుడే మీ గురించి తెలిసింది. ఈయన నా ఫ్రెండ్. ఈయన ద్వారా నా చెల్లి మిమ్మల్ని ప్రేమిస్తోందని తెలుసుకున్నాను. నా కొడుక్కి మీతో అటాచ్మెంట్ ఏర్పడితే వాడి మీద జాలి ఉంటుందని వాడిని మీ దగ్గరికి పంపించాను. ఈయన్ని కూడా పంపించింది నేనే. వాడిని అనాథాశ్రమంలో చేరకుండా ఆపిన తర్వాత నాకు పూర్తి నమ్మకం కలిగింది. వాడికి అమ్మాయినా నాన్నైనా అంతా మీరే. మీరున్నారన్న నమ్మకంతో తృప్తిగా పోతాను. నా విషయం మా ఇంట్లో చెప్పినా చెప్పకపోయినా పర్వాలేదు. వాడేడి, నా కొడుకేడి?
ఇక్కడే ఉన్నాడు, తీసుకొస్తాను.
వద్దండి, వాడి తల్లిని దుబాయ్లోనే ఉండనివ్వండి. తండ్రి ఉన్నా చచ్చినట్టే, నేను చచ్చిపోయినా వాడికి బ్రతుకున్నట్టే. వాడిని ఆశ్రమంలోనే ఉండనివ్వండి. నా బాబుని ఒక్కసారి చూపించరు. మీరు నిజంగా దేవుడండి. రేపు మీకు పిల్లలు పుట్టాక వాడికి ఆస్తి పంచివ్వద్దు, మీ ప్రేమను పంచివ్వద్దు. వాడి కాస్తంత మీ పంచని చోటు ఇవ్వండి.
డాక్టర్!
ఎందుకు డాడీ ఏడుస్తున్నావు?
నా ఫ్రెండ్ చనిపోయింది. కాళ్ళకు నమస్కారం పెట్టుకోమ్మా.
ఎందుకు డాడీ?
నా ఫ్రెండ్ రా.
డాడీ,
ఏంటమ్మా?
మా అమ్మ కాళ్ళ మీద కూడా ఇలాగే పుట్టుమచ్చ ఉంటుంది.
నారాయణ గారు, నారాయణ గారు, రే, ఈయనెవరో తెలుసా? మీ తాతగారు రా. మీ రక్తం అండి, మీ మనవడు, మీ పెద్ద కూతురు పార్వతి కొడుకు. ప్రేమించిన వాడు మోసం చేశాడని మీకు మొహం చూపించలేకపోయింది. ఈరోజే జబ్బుతో చనిపోయింది. నేను మీకు చూపిద్దామని తీసుకొస్తే తనేమో లేదు. మీరెలా? వీడు నాతోనే తీసుకెళ్ళిపోతాను, నా దగ్గరే ఉంటాడు, నా దగ్గరే ఉంటాడు.
అమ్మా పార్వతి, పార్వతి, అమ్మా పార్వతి.
ఆగండి ఆగండి.
సార్, ఒక్కసారి మంత్రి గారిని కలవాలి.
సారీ అండి.
సిస్టర్, ఒక్కసారి మంత్రి గారిని.
సారీ సారీ సారీ.
సిస్టర్, ఒక్కసారి మంత్రి గారిని కలవచ్చా?
ఒకే ఒకసారి కలిసే అవకాశం ఇప్పించండి.
లేదండి, మంత్రి గారు హెల్త్ కండిషన్ బాగాలేదు.
Five minutes only.
Hello,
Baachi, నేను ఇక్కడ కోటేశ్వరం చూశాను.
ఎక్కడా?
మెడిసిటీ హాస్పిటల్లో మొహం ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటున్నాడు.
వాడు నేను చూశాడా?
లేదు.
నువ్వు అక్కడే ఉండు, ఎవరికి విషయం తెలియకూడదు, వాడు తప్పించుకోకూడదు. హాస్పిటల్ నంబర్ ఏంటి? డ్యూటీ డాక్టర్ పేరు? Fast.
Sister, apply it. Hello.
Hello doctor, just listen, I'm Baachi, special branch. ఇప్పుడు లెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది. కరెక్ట్గా నేను ట్వెల్వ్ ఓ క్లాక్ అక్కడ ఉంటాను. సర్జరీ చేయొద్దు, ఎలాగోలా డిలే చేయండి. It's important, okay?
కాసేపట్లో మీ మొహం మారిపోతుంది. చివరిసారిగా మీ మొహాన్ని ఒకసారి చూసుకోండి.
నాకు గతం అనవసరం. I don't live in the past. ఇప్పుడు ఈ క్షణం ముఖ్యం. ఆపరేట్ చేయి. ఏంటది?
ఎనస్థీషియా.
వద్దు,
ఇప్పుడు మీ మొహం కట్ చేయాలి.
ఇలాగే కట్ చేయండి.
బాధగా ఉంటుంది.
పర్వాలేదు, pain is part of life. Correct doctor, do it fast.
Okay okay,
నేను చూసుకో.
డాక్టర్, పన్నెండు అవడానికి ఎంత టైం ఉంది?
ఆల్రెడీ అయిపోయింది.
నేను వీటిని చెప్పడానికి ఒక సెకండ్ కూడా పడదు. ఆ దేవుడు కూడా నన్ను ఆపలేడు. Drop the gun.
భయం వేసిందా? బతకాలనుందా? చూడు, నాకు కోపం చాలా ఎక్కువ, కానీ నిన్ను చూస్తుంటే జాలేస్తుంది. అనవసరంగా డాక్టర్ని చంపావు. ఏ పాపం తెలియని పశువులను చంపాలని చూసావు. ఎందుకు? దేనికోసం? డబ్బు. లాటరీ తగిలిందని జనాన్ని నమ్మించి కోట్లు దోచేశావు. ఇది ప్రపంచానికి తెలిసిన మోసం. తెలియని మోసం ఏమిటంటే ప్రేమించానని నమ్మించి కడుపు చేసి ఎక్కడో దుబాయ్లో వదిలేశావు. పార్వతి గుర్తుందా? నీ మూలంగా ఒక బిడ్డను కంది. ఆ బిడ్డను పెంచడానికి ఎన్ని కష్టాలు పడితే నాకు చెప్పుకుని ఏడ్చింది. హబీబీ ఎవరో తెలుసా? పార్వతి కొడుకు. కన్న కొడుకునే చంపాలని చూశావు. ఎక్కడ గుట్టు రట్టు చేస్తుందో అని కట్టుకున్న భార్యను కూడా చంపాలని చూశావు. ఇంతకు ముందేమన్నా ఆ దేవుడు కూడా నిన్ను ఆపలేడన్నా. ఆ దేవుడే తీసుకొచ్చి నిన్ను ఇక్కడ పడేశాడు. నీ పక్కన ఉన్న సమాధి ఎవరిదో తెలుసా? పార్వతి, నీ భార్యది. రెండు రోజుల క్రితం బ్రెయిన్ హ్యామరేజ్ వచ్చి చనిపోయింది. నీ బిడ్డ అనాథైపోయాడు. ఏ రోజన్నా మనశాంతిగా బతికా ఉంటా నువ్వు? దేనికోసంరా? డబ్బుంటే అన్నీ దొరుకుతాయి అనుకోవటం తప్పు. వంద రూపాయలు నోటిస్తే నీకు సెల్యూట్ కొడతాడేమో గానీ నీకోసం ఎవడు ఏడవడరా. నువ్వు చస్తే కాటికి మోయటానికి నలుగురు మనుషులు కూడా లేరు అని. వాడి మొహం ఒక్కసారి చూడు. కన్న తండ్రి ఎవడో కూడా తెలియని పరిస్థితి వాడి.
ఎందుకురా వాడికి నన్ను డాడీ అని పిలవాల్సిన కర్మ ఎందుకు పట్టింది?
Baachi, నాకు ఒక హెల్ప్ చేయవా? నేను వాడి తండ్రి అని ఈ లోకానికి చెప్పొద్దు ప్లీజ్.
డాడీ, డాడీ వాడిని చంపే డాడీ, డాడీ వాడిని చంపే డాడీ.
వాడికి కూడా చెప్పొద్దు. వాడిని నీ బిడ్డలా పెంచు ప్లీజ్. ఈ ఒక్క సహాయం చేయి. చూ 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 చూ. <laughs> దొండకాయంత దొంగోడెవడో తెలుసా?
తెలీదు.
నేనే. <laughs> Thank you Baachi, thank you.